రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా స్టాక్ పరంగా చూసుకుంటే పంతొమ్మిది వందల ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ చూస్తే ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూస్తే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ముప్పై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.